హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎల్బో హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇలా లైనింగ్ అయితే తీసుకోవాలి, తడిపి ఆరబెట్టుకొని ఐరన్ అయితే చేయాలి. మనకి ముడత లేకుండా నీట్గా ఉంటుంది ఈ విధంగా. తర్వాత ఇలా హ్యాండ్స్ కోసం 2 ఫోల్డింగ్స్ 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఒకటేసారి 2 హ్యాండ్స్ కట్ అవుతాయి ఈ మెథడ్లో. ఇలా మనకి 4 ఫోల్డింగ్స్ చేసిన తర్వాత ఇలా మనమే కింది సైడ్ మనకి హెచ్చు తగ్గులు ఎక్కువ తక్కువలో ఉంటుంది కదా క్లాత్ వచ్చేసి, ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి ఈ విధంగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఫస్ట్ అయితే లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్కు మనం హెమ్మింగ్ కోసం అయినా సరే పైపింగ్ కోసం అయినా సరే తిప్పేసిన హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు అయితే కావాలి. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్, తిప్పే బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది, అందుకే హాఫ్ ఇంచ్ అంతా తీసుకుంటున్నాం. ఇలా ఇప్పుడు ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. ఏదైనా సరే స్ట్రైట్గా కటింగ్ చేస్తేనే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా మన కార్నర్స్ హెచ్చు తగ్గులు ఉంటే ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ కటింగ్ అనేది చేయాలి. ఇది వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ అండి. హ్యాండ్స్ అయితే చూపిస్తున్నాం. హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచెస్. ఇలా 10 ఇంచులకి ఇలా 10 ఇంచులకు ఒక మార్కింగ్ చేయాలి. తర్వాత పైన కూడా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కటింగ్ వచ్చేసి ఆర్ బ్లౌజ్ తోటి హ్యాండ్ కటింగ్ అనేది చేస్తున్నాను. ఇలా blouse back part hand jointing ఇలా తీసుకొని రివర్స్లో బ్యాక్ సైడ్ ఇక్కడ షోల్డర్ నుండి మనకి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు వారికి ఆర్మ్ లూజ్ అని చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడ నాకైతే కరెక్ట్గా 8 ఇంచులు వచ్చింది. మనకి 8 నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ వచ్చేసి 3.25 తీసుకోవాలి. ఇలా ఇలా కరెక్ట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి 3.25కి మార్కింగ్ చేసుకోవాలి. మనకి 8 నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే 3.25 తీసుకోవాలి. 9 నెంబర్తో వస్తే 3.5, ఇలా 10 నెంబర్తో వస్తే 3.75 4 ఇలా ఉంటుంది ఆర్మ్ లూజ్ చంక డౌన్ వచ్చేసి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి 3.25కి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకు ఆర్మ్ లూజ్ 8 వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచు తక్కువ మనకి 7.5కి ఇలా క్రాస్గా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి హ్యాండ్ హైట్ నుంచి చంక డౌన్ వరకు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, ఇలా 5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి.
ఇలాగా ఇక్కడ నుండి ఇక్కడికి హాఫ్ ఇంచ్. ఇప్పుడు నేను ఫస్ట్ 8 ఇంచులకి చేశాను, తర్వాత వచ్చేసి హాఫ్ ఇంచ్ ఇలా మళ్ళీ హాఫ్ ఇంచ్ తగ్గించి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చంక డౌన్కి ఆర్మ్ లూజ్కి మనం హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, మనకి హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా వస్తుంది, అందుకోసం తక్కువ తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ నుండి మనం చంక డౌన్ వరకు ఇలా కరువు స్కేల్తో హ్యాండ్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇదొక మెథడ్ చెప్తా నేను ఇప్పుడు. హ్యాండ్తో కూడా కరెక్ట్గా ఫస్ట్ హ్యాండ్తో మనకి కరువు హ్యాండ్ డ్రాయింగ్ వేయడం అనేది రావాలి ఫస్ట్. తర్వాత వచ్చేసి ఇలాగ మనం స్కేల్తో కాబట్టి డైరెక్ట్ వేసుకొని కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కరువు స్కేల్తో తిప్పేసి చంక డౌన్ వరకు ఇలా కరువు స్కేల్ అయితే ఇలా వేయాలి కరెక్ట్గా. ఇలా ఇప్పుడు మళ్ళీ తిప్పేసుకొని ఈ రౌండ్ దగ్గర ఇలా చంక డౌన్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఇది వచ్చేసి కరువు స్కేల్తో హ్యాండ్ కటింగ్ ఈ విధంగా చేయాలి. మనం హ్యాండ్తో చేస్తే ఇలాగైతే వచ్చేస్తుంది. ఫస్ట్ మనం హ్యాండ్ తోటి డ్రా చేయడం నేర్చుకోవాలి. ఆ తర్వాత ఏమైనా ఇట్లా స్కేల్తో కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇలా టేపు చంక డౌన్ నుంచి మెయిన్ ఫిట్టింగ్ లైన్ నుంచి ఇక్కడికి మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ కార్నర్లో మనకి 8 నెంబర్తో వచ్చింది కదా, 2 ఇంచులకి అయితే మార్కింగ్ చేయాలి. ఇక్కడ 2 ఇంచులకి మార్కింగ్ చేయాలి. ఇది కూడా ఒక మెథడేనండి, ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. ఇలా కూడా కరువు స్కేల్తో మళ్ళీ ఫస్ట్ మెథడ్లో ఇలా కూడా మనం మార్కింగ్ అనేది చేయొచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు కరువు స్కేల్తో. మీకు ఏ మెథడ్ నచ్చితే ఆ మెథడ్లో మార్కింగ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన. ఇలా మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ తర్వాత మనకి హ్యాండ్ లోతు కూడా ఇప్పుడే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా చూసారు కదా, ఫిట్టింగ్ లైన్ పక్కకి ఇక్కడ ఎక్స్ట్రా కూడా 1.5 ఇంచులు అయితే తీసుకున్నాను నేను. ఇలా ఇప్పుడు హ్యాండ్ లోతుకి హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ మనకి హ్యాండ్ లూజ్ నుండి ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఇలా టేపు ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా మనకి ఐబ్రో షేప్ లాగా ఇలా మళ్ళీ ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి హ్యాండ్ లోతు ఈ విధంగా.
ఇలా హ్యాండ్ లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం లోతు తీసిన పార్ట్కి ఇలా చిన్న మార్కింగ్ అయితే చేయాలి. మళ్ళీ ఇంకొకటి హ్యాండ్ హైట్ దగ్గర కూడా చిన్న టక్ అనేది పెట్టాలి. మనకి హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు మిడిల్ పాయింట్ నుండి హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ చిన్న టక్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా మనకి లోతు దిక్కు కూడా చిన్న టక్ అనేది పెట్టాలి. ఇలా ఇంతే అండి, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ వీడియో కూడా నేను షార్ట్ వీడియోలో నా ఛానల్లో పెడతాను, చూడండి ఒకసారి. ఒక్క ముడత కూడా రాదు హ్యాండ్కి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.